Hi friends, welcome to Raju Gari ammayi-abbayi channel. ఏంటా మెంతులతో అడవాడి చేస్తుంది ఈరోజు అనుకుంటున్నారా? ఏమీ కాదండి, మన పాతకాలపు రెసిపీ ఇది, మన అమ్మమ్మ లాంటిది అనమాట. మెంతుల పులుసు అంటారు ఇది. చాలామంది తెలుసో తెలియదు, నాకే తెలియదు, కానీ మాకు నా చిన్నప్పుడు ఎక్కువగా చేసేవారు అనమాట. ఇది బాడీలో ఉన్న వేడిని మొత్తము కూల్ చేస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. చాలా రోజుల తర్వాత చేశాను, ఒకసారి మీకు చూపిద్దామని చేశాను. దీనికోసం అని మెంతులని ఒక అరగంట సేపు నానబెట్టేశాను అనమాట. దాంతోపాటు కొంచెం చింతపండు, దీనికి కొంచెం ఎక్కువ ఉల్లిపాయలు పడతాయి. ఉల్లిపాయలు ఎక్కువ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా వస్తుంది. దాంతోపాటు ఒక టమాటీ, టేస్ట్ కోసమని ఒక టమాటీ. దీనికోసమని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు వేసుకోవాలి. మన ఛానల్లోకి ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్స్ పాయింట్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పోపు వేగిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా అందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలి. బాగా అంటే మరీ రెడ్గా అవసరం లేదు దీనికి, మీడియం ఫ్లేమ్లోనే ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే తినేటప్పుడు ఉల్లిపాయ తగులుతూ ఉంటుంది. ఎందుకంటే మెంతులు ఆల్రెడీ కొంచెం లైట్గా చేదు ఉంటుంది, దానివల్ల ఈ ఉల్లిపాయ టేస్ట్ కలవటం వలన టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఉల్లిపాయలు వేగేటప్పుడు దీంట్లో ఒక కరివేపాకు రొబ్బ వేసుకుంటే ఈ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇది కొంచెంసేపు వేగిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని నెమ్మదిగా వేపుకోవాలి. ఈ టైంలోనే కొంచెం ఉప్పు వేసుకుంటే టమాటీలు అవి బాగా మగ్గుతాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే, ఓకేనా? బాగా మగ్గుతూ ఉంటుంది ఈ టైంలోనే. చూడండి, ఉప్పు వేస్తున్నాను. నేను ఎక్కువగా కల్లుప్పే వాడుతూ ఉంటాను కర్రీస్లోని, ఓన్లీ ఫ్రైలో మాత్రమే సాల్ట్ వాడుతూ ఉంటాను. ఈ దీంట్లో ఏమో ఈ టైంలో కొంచెంసేపు మూత పెట్టేసుకుంటే ఉల్లిపాయలు టమాటీలు మగ్గుతాయి అన్నమాట. ఒక్క 5 మినిట్స్ ఉంచిన తర్వాత తీసేస్తే చూడండి కొంచెం మగ్గిపోతాయి అన్నమాట. ఇలా పట్టుకొని స్మాష్ చేస్తే అవి మెత్తగా అయిపోతాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే కానీ నేను ఏ విధంగా చేస్తున్నానో సంగతి మీకు తెలుస్తుంది. ఇది చాలా హెల్త్ బెనిఫిట్ ఉన్న పులుసు అండి. అంటే కడుపులో ఉన్న నూనె పురుగులు ఇలాంటివి ఏమున్నా సరే పోతూ ఉంటాయి. అలాగే మనం నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాం కదండి మెంతులు, అవి కొంచెం వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మెంతులు చాలా ఎక్కువ చేదు ఉంటాయి కాబట్టి మనం ఎంతైతే నానబెట్టుకున్నప్పుడు కొంచెం నానబెట్టుకోవాలి.
ఇవి కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపాలి. ఈ కర్రీ కూడా నేను నువ్వుల నూనెతో చేశానండి. నువ్వుల నూనెతో చేయడం వల్ల సరే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఇది కొంచెం వేగిన తర్వాత కొంచెం కారం, మనకి స్పైసీకి తగినట్టు కారం వేసుకోవాలి. పులుసు అన్న తర్వాత కొంచెం కారం ఎక్స్ట్రా పడుతుంది. అది పచ్చివాసన బాగా పోయేంత వరకు వేపుకోవాలి. ఈ టైంలోనే మనం చింతపండు పులుసు తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు పులుసు వేసేసుకోవాలి. అప్పుడప్పుడు ఇలాంటి ట్రెడిషనల్గా మన అమ్మమ్మలు వాళ్ళు వేసుకున్నవి మనము తయారు చేసుకొని తింటే వాళ్ళు గుర్తు తెచ్చుకున్నట్టు ఉంటుంది. ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. మన పాత వంటలు అసలు ఏమి వేయకపోయినా సరే చాలా టేస్ట్గా ఉండేవి. అందుకే వాళ్ళు అంత స్ట్రాంగ్ ఉండేవారు. ఇప్పుడు ఎన్ని రకాల మసాలాలు అన్నీ వేసినా సరే అప్పటి వంటల రుచి మాత్రం ఇప్పటికి ఎప్పటికీ రాదు. అలాగే మనం పులుసు ఎంతైతే వేసేసుకున్నామో మిగిలిన తర్వాత మనకి రసం మరిగిన తర్వాత ఎలాగ చిక్కగా అవుతుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని కొంచెం పలాసగా చేసుకొని కొంచెంసేపు ఉడికించుకోవాలి. అంటే మనం వేసిన చింతపండు ఉంది కదండి, అది రసం మరిగేంత వరకున మరిగించుకోవాలి. దీంట్లో ఇంకా కొత్తిమీర అలాంటివి ఏమీ అవసరం లేదు. ఇంకా ఈ టైంలోనే మనకి ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక్క 10 నిమిషాల్లోనే మరిగించేసుకుంటుంది. చూడండి దగ్గరగా అయిపోయింది. ఈ టైంలో ఉండగానే స్టవ్ ఆపేసుకోవాలి. పులుసు మాత్రము చాలా బాగుంటుంది. దీనికి ఇంకా ఏమీ అవసరం లేదు. ఒక ముద్ద ఎక్స్ట్రా తింటాడు, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank you so much అండి.